Ponguleti sir హైదరాబాద్కు వచ్చి పెద్ద కాంట్రాక్టర్ అయిపోయి వేల కోట్లు సంపాదించి అటెంక పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉండి ఓట్లల్లో పోటీ చేసి ఎంపీ అయిపోయి ఇప్పుడు ఎమ్మెల్యే అయి మంత్రి అయినా కూడా మనసు మాత్రం ఊరి మీదకే ఊక గుంజుతుంటుందని చెప్తున్నాడు. ఎవ్వారాల కోసం హైదరాబాద్లో ఉంటున్నా కానీ నా జీవంతా ఊరి మీదకే కొట్టుకుంటుందని అంటున్నాడు. చిన్నప్పుడు మా నాయనతోటి పోయి మస్తుగా పొలం పనులు చేస్తుండే, పొలంలో ఒడ్లు చెక్కేది, నాటు పెట్టేది, నారేసేది అనుకుంటా చిన్నప్పటి జ్ఞాపకాలు నెమరేసుకున్నాడు పొలాల్లో పనిచేస్తున్న ఈ అక్కలను కలిసి. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో తిరుగుతుంటే కొంగరకాడ కొంతమంది మహిళక్కలు కనిపించారు సార్కు. ఇక వాళ్ళని చూడంగానే కాన్వాయ్ ఆపిచ్చిండు. వాళ్ళ తానికి పోయి జరసేపు మంచిగా ముచ్చట పెట్టిండు ఇట్లా.
ముందు ఇల్లు ఇస్తున్నా, కార్డులు ఇస్తున్నా, భూమి లేని వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా, భూమి ఉన్న వాళ్ళకి రైతు భరోసా కింద సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నా ఎకరానికి.